హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పేదరాశి పెద్దమ్మ కథలు. ఈరోజు కథ పేరు ఇంద్రసేన. 2 రోజులుగా భార్యా పిల్లలతో సహా పస్తులుంటున్నాడు. ఆకలితో అలమటిస్తున్నాడు. ఈరోజైనా ఆకలి తీరితే బాగుండు, వల నిండుగా చేపలు పడితే బాగుండు అనుకున్నాడు జాలకుడు. ఆకాశం కేసి చూశాడు. కళ్ళు మూసుకున్నాడు. దేవుణ్ణి ప్రార్థించాడు. సముద్రంలోకి వల విసిరాడు. ఆశగా పడవలో కూర్చున్నాడు. ఆకలికి సముద్రం మీది చల్లని గాలికి కూర్చునే నిద్రపోయాడు. 2 గంటల తర్వాత మేల్కొన్నాడు. వలను లాగి చూశాడు. బరువుగా తోచింది. ఏదో పెద్ద చేపే పడిందనుకున్నాడు. గట్టిగా లాగి పడవలోకి వలను చేర్చి చూశాడు. అనుకున్నట్టుగానే పెద్ద చేపే పడింది. బంగారు చేప పచ్చగా మెరిసిపోతోంది. మనిషి అంత పొడవు ఉంది. దానిని భుజం మీద వేసుకుని ఇంటికి చేరుకున్నాడు జాలకుడు. భార్యకు చేపని చూపించాడు. అయ్యబాబోయ్, బంగారు చేప, పెద్ద చేప, పొంగిపోయింది భార్య. దీనిని రాజుగారికి అమ్మి వచ్చిన డబ్బుతో సరుకులు కొని తెస్తాను. నువ్వు పొయ్యి రాజేసి ఎసురు పెట్టుకో అన్నాడు జాలకుడు. భర్త అంత గట్టిగా చెబుతుంటే భార్య కాదంటుందా? ఆమె పొయ్యి రాజేసే పనిలో పడింది. పొయ్యి రాజేస్తున్న తల్లిని చూసి పిల్లలు సంబరపడ్డారు. ఈరోజు భోజనం చెయ్యవచ్చు అనుకున్నారు. చేపతో సహా రాజాస్థానానికి చేరుకున్నాడు జాలకుడు. రాజుకు చేపను చూపించాడు. బంగారు చేప మహారాజా, వండితే మహారుచిగా ఉంటుంది, కొనండి. ఆకలితో అల్లాడుతున్న నన్ను నా కుటుంబాన్ని ఆదుకోండి ప్రార్థించాడు. అంతకు ముందే మహారాజు చాలా చేపల్ని కొన్నాడు. మర్నాటికి కూడా చేపలు అక్కర్లేదు, ఆ పైనాటి సంగతి తర్వాత, అందుకని వద్దన్నాడు. వెళ్ళి ఇంకెవరికైనా అమ్ముకో అన్నాడు. ఆశ ఆవిరైపోయింది. దిగాలు పడ్డాడు జాలకుడు. మంచి చేప మహారాజా, మహారుచి, దయచేసి ఆలోచించండి వేడుకున్నాడు. మహారాజు మౌనం వహించాడు. సరిగ్గా అదే సమయానికి అంతఃపురం కిటికీ నుంచి అప్రయత్నంగా రాజాస్థానం వైపు చూసింది రాకుమారి ఇంద్రసేన. మహారాజు ముందు మెరిసిపోతున్న చేపను చూసి ముగ్ధురాలైంది. పెంచుకుంటే అలాంటి చేపనే ఉద్యానవన సరస్సులో పెంచుకోవాలి అనుకుంది. పరుగుదీసింది అక్కడి నుంచి ఆస్థానానికి చేరుకుంది. పరుగున వచ్చిన ఇంద్రసేనను చూసి ఆశ్చర్యపోయాడు మహారాజు. కంగారు పడ్డాడు. ఏం తల్లి, ఎందుకీ పరుగు అని అడిగాడు. నాకు ఈ చేప కావాలి నాన్న, బంగారు చేపను చూపించింది ఇంద్రసేన.
ఎంత బాగుందో, మన ప్రమదావన సరస్సులో పెంచుకుంటాను అంది అంతలోనే. రాకుమారి మాటలకు తెరిపినపడ్డాడు జాలకుడు. కుటుంబానికి ఇంత కూడు దొరికిందని ధైర్యం వహించాడు. ఒక్కగానొక్క కూతురివి, నువ్వు కోరితే కాదంటానా, తీసుకో తల్లి అన్నాడు. బంగారు చేపను కూతురికి బహూకరించాడు మహారాజు. తీసుకొని వెళ్ళి సరస్సులో విడిచిరా అన్నాడు జాలకుడితో. అలాగే చేసి వచ్చాడు అతను. రాజుగారిచ్చిన గుప్పెడి వరహాలతో గుండె నిండా సంతోషంతో ఇంటిదారి పట్టాడు. అంతఃపుర కిటికీ నుంచి ఉద్యాన సరస్సునే చూస్తూ కూర్చునేది ఇంద్రసేన. సరస్సులో ఈదులాడుతున్న బంగారు చేపను ఎంతసేపు చూసినా ఆమెకు తనివి తీరేది కాదు. ప్రొద్దున్నుంచి మిట్ట మధ్యాహ్నం వరకు చేప కనిపించేది, ఆ తర్వాత కనిపించేది కాదు. ఎండను తట్టుకోలేక సరస్సు అడుగున దాగి ఉంటుందని భావించేది ఇంద్రసేన. ఎండ తగ్గి చల్లపడే వేళకి సరస్సు పైకి తేలి ఈదులాడేది, మళ్లీ కనువిందు చేసేది. చీకటి పడే వరకు ఆ చేపను చూస్తూ కూర్చోవటమే ఇంద్రసేన దినచర్య అయింది. ఒకరోజు సన్యాసి ఒకడు అంతఃపురం నుంచి ఉద్యానవనంలోకి చూస్తున్న ఇంద్రసేనను చూశాడు. భిక్ష అడిగాడు. ఉలుకు లేదు, పలుకు లేదు, ఇటు కిందకి చూడటమే లేదు. అటు చేపను చూడటంలో మునిగిపోయి ఉంది ఇంద్రసేన. పదే పదే భిక్షను అర్థించాడు. కోపం వచ్చి వెళ్ళిపోయేటంతలో అతని అర్థింపు వినవచ్చి అంతఃపురం నుంచి మామిడి పండు ఒకటి కిందకు జార విడిచింది ఇంద్రసేన. అందుకోబోయాడు సన్యాసి. అందలేదది. కోటను ఆనుకొని ఉన్న కందకంలో పడింది. కందకంలో పడిన పండును తీసుకునేటందుకు అందులోకి దూకాడు సన్యాసి. ఈదుతూ పండు కోసం వెతికి చూశాడు. పండు కనిపించలేదు. కానీ ఒక ద్వారం కనిపించింది అతనికి. ఆ ద్వారంలోనికి ప్రవేశించి ప్రయాణిస్తే ఓ బంగారు మందిరానికి చేరుకున్నాడు అతను. ఆ మందిరము చూడచక్కగా ఉంది. బంగారు రంగు పరదాలు, బంగారు రంగు బల్లలు, కుర్చీలు చూస్తున్న కొలది చూడాలనిపించేలా ఉన్నాయి. ఒక పెద్ద గది కనిపించింది అక్కడ. ఆ గదిలోకి ప్రవేశించాడు సన్యాసి. అక్కడ ఓ పెద్ద భోజనం బల్ల కనిపించింది. ఆ బల్ల నిండా రకరకాల ఆహార పదార్థాలతో సహా పళ్ళు, కాయలు చాలా ఉన్నాయి. ఓ పండు తీసుకోబోయాడు సన్యాసి. ఇంతలో ఎవరో వస్తున్న అలికిడి అయింది. దాంతో భయపడి పరుగున వెళ్ళి అక్కడి బంగారు పరదాల మాటున దాగున్నాడు. చాటు నుంచి చూడసాగాడు. బంగారు చేప మీద కూర్చొని ఓ మంత్రగత్తె వచ్చింది అక్కడికి.
చేప మీద నుంచి కిందకి దూకింది. చేతిలోని మంత్రదండాన్ని తీసి దానితో చేప వీపు భాగం మీద సున్నితంగా చరిచింది. అది సంకేతంగా చేప నోరు తెరుచుకుని అందమైన రాకుమారుడు బయటికి వచ్చాడు. భోజనం చెయ్యి ఆజ్ఞాపించింది మంత్రగత్తె. ఆమె ఆజ్ఞను అనుసరించి రాకుమారుడు భోజనం చేశాడు. మళ్ళీ లోపలికి పో అంది మంత్రగత్తె. మారు మాట్లాడలేదు రాకుమారుడు. చేప నోరు తెరిచి అందులోకి ప్రవేశించాడు. అదృశ్యమైపోయాడు. చేప మీదకెక్కింది మంత్రగత్తె. పద అంది. మంత్రదండాన్ని చేపకు తాటించింది. అది సంకేతంగా ఈదుకుంటూ వెళ్ళిపోయింది చేప. ఆ దిశను జాగ్రత్తగా గమనించాడు సన్యాసి, అనుసరించాడు. నోతిలో నుంచి పైకి ఈదినట్టుగా ఎగువీత ఈదాల్సి వచ్చింది ఓ చోట. ఈదాడు అలాగే. ఈదితే పైకి తేలి ఉద్యానవన సరస్సులో నిలిచాడు. కాసేపటి క్రితం అంతఃపురం కింద భిక్ష అడిగిన సన్యాసి సరాసరి ఉద్యానవన సరస్సులోకి రావటం అంతు చిక్కలేదు ఇంద్రసేనకి. పరుగు పరుగున చేరుకుంది. అతన్ని అడిగింది, నువ్వు ఇందులోకి ఎలా వచ్చావు? ఎలా వచ్చానో చెబుతాను. అదే కాదు రాకుమారి, నువ్వు ఆశ్చర్యపోయేంతగా ఒక రహస్యం కూడా చెబుతాను అన్నాడు సన్యాసి. సరస్సులో నుంచి అతను బయటికి వచ్చాడు. అన్వేషణలో ఆకలి సంగతి మర్చిపోయాడు. ఇప్పుడు ఆకలి అనిపించింది అతనికి. ఆ మాటే చెప్పాడు ఇంద్రసేనకు. వనంలోని పళ్ళని ఏరి తెచ్చి అందించింది. తిని తేంచాడు సన్యాసి. ఆశ్చర్యపోయే రహస్యం చెబుతానన్నావు, చెప్పు అడిగింది ఇంద్రసేన. కందకంలో దూకిన దగ్గర్నుంచి సరస్సులో తేలేంత వరకు తను చూసిందంతా చెప్పుకు వచ్చాడు సన్యాసి. విస్తుపోయింది రాకుమారి. మిట్ట మధ్యాహ్నం వేళ చేప కనిపించకపోవటానికి కారణం ఇదన్నమాట అంది ఇంద్రసేన. అవును రాకుమారి అన్నాడు సన్యాసి. అయితే రేపు మనం ఒక పని చేద్దాం. చెప్పు రాకుమారి. నేను నీతో పాటే వస్తాను. ఇద్దరం కలిసి బంగారు మందిరానికి వెళ్దాం. సరే అన్నాడు సన్యాసి. అనుకున్నట్టుగానే మర్నాడు సన్యాసితో సహా ఉద్యానవన సరస్సు నుంచి ఈదుకుంటూ వెళ్ళి బంగారు మందిరము పరదాల మాటున దాక్కున్నది ఇంద్రసేన. మిట్ట మధ్యాహ్న వేళ సన్యాసి చెప్పినట్లుగానే చేప మీద కూర్చొని ఒక మంత్రగత్తె వచ్చింది అక్కడికి. కిందకు దిగింది. చేతిలోని మంత్రదండంతోనే చేప వీపును సున్నితంగా చరిచింది. చూడు చూడు, రాకుమారుడు వస్తాడు గుసగుసగా చెప్పాడు సన్యాసి. కళ్ళింతలు చేసుకుని చూడసాగింది ఇంద్రసేన. చేప నోరు తెరుచుకుని రాకుమారుడు వచ్చాడు.
చూడ చక్కగా ఉన్నాడు అతను. మొదటి చూపులోనే అతన్ని మోహించింది రాకుమారి. పెళ్ళంటూ చేసుకుంటే ఈ అందగాణ్ణే చేసుకోవాలి అనుకున్నది. రాకుమారుడు భోజనం చేస్తున్నాడు. అతన్నే గమనిస్తూ ఉన్నది మంత్రగత్తె. అది అవకాశంగా రాకుమారి చేప నోరు తెరిచి అందులోకి వెళ్ళి దాగున్నది. భోజనం ముగించాడు రాకుమారుడు. మంత్రగత్తె ఆదేశం మేరకు చేపలోనికి ప్రవేశించాడు. హంసతూలికా తల్పం మీద సిగ్గుల మొగ్గై కూర్చున్న ఇంద్రసేనను చూశాడు. ఆశ్చర్యపోయాడు. ఎవరు నువ్వు? గుసగుసగా అడిగాడు. సమాధానంగా నవ్వి ఊరుకుంది రాకుమారి. నాతో పాటు నువ్వు ఇక్కడ ఉన్నట్లు మంత్రగత్తెకు తెలిస్తే ఇద్దరికీ ప్రాణాపాయం తెలుసా అన్నాడు. నిన్ను నేను కాపాడుకుంటాను. ఈ చేప కడుపులో నుంచి నిన్ను విడుదల చేస్తాను. నాది పూచి అన్నది ఇంద్రసేన. అది నీ తరం కాదు అన్నాడు రాకుమారుడు. ఎందుకు కాదు? ఎందుకు కాదంటే నన్ను ప్రేమించే రాకుమారి నా కోసం ప్రాణాలు అర్పించాలి. అప్పుడే ఈ చేప కడుపులో నుంచి నేను బయటపడతాను అన్నాడు రాకుమారుడు. నీకోసం ప్రాణాలు అర్పించే ఆ రాకుమారిని నేనేనేమో అంది ఇంద్రసేన. అన్న మాటకు సిగ్గుపడి తలదించుకుంది. చుబుకాన్ని పట్టి ఆమె తలను ఎత్తాడు రాకుమారుడు. పెద్ద పెద్ద కళ్ళు, సంపెంగ మొగ్గలాంటి నాసిక, మందార రేకుల్లా విరిసి వణుకుతున్న పెదాలు. రాకుమారి సౌందర్యరాశి అనుకున్నాడు అతను. నీ పేరు అడిగాడు. ఇంద్రసేన. మంచి పేరు. అంతలో లోపలంతా కంపించింది. తల్పము తూలి పడబోయింది. పట్టి ఆపాడు రాకుమారుడు. చెవులు చిల్లులు పడే హోరు వినిపించింది. భరించలేక చెవులు మూసుకుంది ఇంద్రసేన. భయపడసాగింది. ఏంటి ఈ హోరు అడిగింది. సముద్రంలోకి చేరుకున్నాము, అదే ఈ హోరు చెప్పాడు రాకుమారుడు. సముద్రంలోకా? మనం మా ఉద్యాన సరస్సు గదా చేరుకోవాల్సింది ఆందోళన చెందింది ఇంద్రసేన. అక్కడికి తర్వాత చేరుకుంటాము. ముందు మంత్రగత్తెను ఇక్కడ దిగవిడిచి వెళ్ళాలి అన్నాడు రాకుమారుడు. మంత్రగత్తె ఎక్కడుంది? పైన చేప మీద కూర్చొని ఉంది చెప్పాడు రాకుమారుడు. కాసేపటికి హోరు తగ్గింది. ఎలాంటి అలజడులు లేక ప్రయాణం కొనసాగుతోంది. అప్పుడు చెప్పాడు ఇలా రాకుమారుడు, మంత్రగత్తెను సముద్రంలో వదిలిపెట్టేశాము. ఇప్పుడు మనము మీ ఉద్యానవన సరస్సుకు చేరుకుంటున్నాము. ధైర్యం వచ్చింది ఇంద్రసేనకి. ఇలా అడిగింది, ఇప్పుడు చెప్పు, నిన్నెలా రక్షించాలి? ఎలా రక్షించుకోవాలంటే, ఇందాక సముద్రంలోకి ప్రవేశించానన్నానే, ఆ సముద్రంలో తూర్పు వైపున ఒక కొండ ఉంది. ఆ కొండ మీద కూర్చొని వీణ వాయిస్తూ నువ్వు పాట పాడాలి. ఆ వీణావాదనము నీ పాట మంత్రగత్తెకు నచ్చాలి. నచ్చి సముద్రం లోపల ఉన్న ఆమె సముద్రం పైకి వచ్చి పాడు, ఇంకా పాడు, వీణను మరింతగా మధురంగా వాయించు అంటూ నిన్ను ప్రోత్సహిస్తూ మెచ్చుకోవాలి.
మెచ్చుకుంటే? మెచ్చుకుంటే అప్పుడు నువ్వు చెప్పినట్టుగానే పాడతాను. నువ్వు చెప్పినట్టుగానే వీణను కూడా వాయిస్తాను. అయితే నువ్వు నాకు ఒక సాయం చేయాలి. సాయం ఏమిటి అంటే, నువ్వు తలలో తురుముకున్న ఆ గులే బకావళి పువ్వు నాకు ఇవ్వాలంటూ అడగాలి. అడిగాను. అప్పుడు మంత్రగత్తె నీకు పువ్వు ఇచ్చిందనుకో, మనదే విజయం. నేను వెంటనే ఈ చేప కడుపులో నుంచి బయటపడతాను. మంత్రగత్తెకు ఇక భయపడాల్సిన అవసరమే లేదు. ఆ పువ్వులోనే నా ప్రాణాలు ఉన్నాయి అన్నాడు రాకుమారుడు. అని వెంటనే ఇలా అడిగాడు. ఇది చాలా ప్రాణాంతకం, నీకు సాధ్యమైతుందా? ఎందుకు కాదు, నువ్వే నేను అయినప్పుడు, నా ప్రాణం నీదైనప్పుడు ఏదైనా సాధ్యమే అన్నది ఇంద్రసేన. ప్రియా అన్నాడు రాకుమారుడు. ఇంద్రసేనను గట్టిగా కౌగలించుకున్నాడు. రాజకుమారుడు భోజనం చేస్తున్న వేళ రాకుమారి చేప కడుపులోకి వెళ్ళిపోవటాన్ని చూసి అవాక్కయ్యాడు సన్యాసి. ఏం జరుగుతుందోనని ఆందోళన చెందాడు. అయితే ఏమీ జరగలేదక్కడ. మంత్రగత్తె చేప మీదకి ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోవటమే ఆలస్యం. సన్యాసి ఈదుకుంటూ ఉద్యానవన సరస్సుకు చేరుకున్నాడు. రాకుమారి కోసం చూశాడు. అక్కడ కనిపించలేదు ఆమె. ఏం చెయ్యాలో పాలుపోలేదు. నిరీక్షించసాగాడు. కాసేపటికి సరస్సు పైకి ఈదుకుంటూ వచ్చింది బంగారు చేప. ఒడ్డును ఒరుసుకుంటూ ఆగింది. అందులో నుంచి రాకుమారి వెలుపలికి వచ్చింది. ఆమెను చూసి ఊపిరి పీల్చుకున్నాడు సన్యాసి. నువ్వు ఏమైపోయావు అని భయపడ్డాను రాకుమారి, ఆందోళన వ్యక్తం చేశాడు సన్యాసి. నీకు రాకుమారిని సంగతి చెప్పి తప్పు చేశాననిపించింది అన్నాడు. నువ్వు ఏ తప్పు చేయలేదు, పైగా ఒప్పు చేశావు అని నవ్వింది రాకుమారి. నువ్వు చేసిన ఒప్పుకి నీకో మంచి బహుమానం ఇస్తున్నాను, తీసుకో అంది. తన మెడలోని వజ్రాల హారాన్ని తీసి సన్యాసికి అందజేసింది. అది అందుకొని కృతజ్ఞతగా ఇంద్రసేనకు నమస్కరించి వెళ్ళిపోయాడు సన్యాసి. సాయంకాలము సంగీత నృత్య కేళి విలాసంలో మునిగి తేలుతున్న తండ్రిని సమీపించింది ఇంద్రసేన. రాకుమారి రాకను గమనించి ఆగిపోయారు అందరూ. ఏం తల్లి ఇలా వచ్చావు అడిగాడు రాజు. నాకు సంగీతం నేర్చుకోవాలని ఉంది నాన్న అంది ఇంద్రసేన. కూతురు అడిగిందేది ఇంతవరకు రాజు కాదనలేదు, ఇప్పుడు కాదనలేడు, సరేనన్నాడు. ఏ సంగీతం నేర్చుకుంటావు? వాద్య సంగీతం నేర్చుకుంటావా, గాత్రం నేర్చుకుంటావా అడిగాడు. రెండూ నేర్చుకుంటాను నాన్న. వీణ వాయిస్తూ పాటలు పాడాలి. నా పాటకి కొండలు కోనలు కరిగిపోవాలి అన్నది ఇంద్రసేన. కొండలు కోనలే కాదమ్మా, నువ్వు పాట పాడితే మనిషి గుండెలు కూడా కరుగుతాయి అన్నాడు రాజు. ఆమెను ప్రోత్సహించాడు.
సంగీతాన్ని అభ్యసించసాగింది ఇంద్రసేన. విద్వాంసుల పర్యవేక్షణలో రాత్రి పగలు నిరాటంకంగా నిరాఘాటంగా అభ్యసించసాగింది. అతి కొద్ది రోజులకే సంగీతంలోని మెళుకువలన్నీ నేర్చుకుంటుంది. ఇంద్రసేన వీణ మధురం, ఇంద్రసేన పాట మధురం అని మెచ్చుకున్నారు అంతా. ఆమె సంగీత సామ్రాజ్ఞి అన్నారు. నీ వీణానాదానికి నీ పాటకి తిరుగులేదట. విద్వాంసులంతా 1000 విధాలుగా చెప్పుకుంటున్నారు అభినందించాడు మహారాజు. అదే అవకాశంగా అన్నది ఇలా ఇంద్రసేన, నాన్న, నేను వీణ వాయిస్తూ సముద్రము తూర్పు కొండ మీద కూర్చొని పాడాలనుకుంటున్నాను, అనుమతించండి. కొండ మీద కూర్చొని పాడతావా? ఎవరు వినటానికి? నీకేదైనా ప్రమాదం జరిగితే నేనేం కావాలి? కంగారు పడ్డాడు రాజు. నాకేం కాదు నాన్న, దయచేసి అంగీకరించండి వేడుకున్నది ఇంద్రసేన. వద్దని ఎంత వారించినా వినలేదు ఆమె. ఆఖరికి అంగీకరించాల్సి వచ్చింది. సరేనన్నాడు రాజు. కూతురి భద్రత కోసం 8 మంది చెలికత్తెలను నియమించాడు అతను. వారంతా చాటుగా ఉండి ఆమెను కనిపెట్టుకుని ఉండాలి. అలాగే సాయుధులైన భటులను కూడా నియమించాడు. వారు కూడా రాకుమారిని ఆమె చెలికత్తెల్ని చాటుగా ఉంచి కాపాడాలి. సముద్రంలోని తూర్పు కొండకు చేరుకున్నది ఇంద్రసేన. వీణను శృతి చేసింది, గొంతును సవరించింది, కచేరీ ప్రారంభించింది. రాకుమారి పాటకు ఆమె కూర్చున్న కొండ కరగటం ఆరంభించింది. చెరియలు విరిగిపడసాగాయి. సముద్రం కూడా సంతోషంతో కెరటాలని ఉవ్వెత్తున ఎగిసిపడసాగాయి. అప్పుడు అట్టడుగున ఉన్న మంత్రగత్తెకు ఇంద్రసేన పాట వినవచ్చింది. ఆహా అనుకుంది ఆమె, అద్భుతం అనుకుంది. తేలి వచ్చింది పైకి. పాడుతున్న రాకుమారిని చూసింది. పాడు, ఇంకా పాడు, వీణను మరింత మధురంగా వాయించు అన్నది. మంత్రగత్తె అడిగినట్టుగానే పాడింది ఇంద్రసేన. వీణను వాయించింది. ఆమె పాటకి వీణావాదనకి పగలు కరిగి చీకటి అయింది. అలాగే చీకటి కరిగి పగలైంది. మంత్రగత్తె మళ్ళీ తేలి వచ్చింది పైకి. ఇలా చెప్పింది, ఇంకా బాగా పాడు, వీణను ఇంకా మధురంగా వాయించు. సరేనన్నట్లుగా కళ్ళార్చింది ఇంద్రసేన. ఆమె తలలో ఉన్న గులే బకావళి పువ్వును చూసింది. బంగారు రంగులో మెరిసిపోతుంది ఆ పువ్వు. దానిని సొంతం చేసుకోవాలనుకున్నది. ఇలా అన్నది రాకుమారి, నువ్వు చెప్పినట్టుగానే ఇంకా బాగా పాడతాను. నువ్వు చెప్పినట్టుగానే వీణను కూడా ఇంకా బాగా వాయిస్తాను. అయితే నువ్వు నాకు ఓ చిన్న సాయం చేయాలి. ఏంటది? నీ తలలో తురుముకున్న ఆ గులే బకావళి పువ్వు నాకు కావాలి, ఇస్తావా? అడిగింది ఇంద్రసేన. ఇస్తాను, నీ పాటతో నన్ను నా గుండెను కరిగించు అన్నది మంత్రగత్తె.
పాడింది ఇంద్రసేన. మెచ్చింది మంత్రగత్తె. తలలో తురుముకున్న గులేబకావళిని తీసి సముద్రంలోకి విసిరేసింది. తీసుకో అంది. నీటిలో తేలుతున్న గులేబకావళిని చూసి కొండ మీద నుంచి సముద్రంలోకి దూకింది ఇంద్రసేన. పువ్వును అందుకోబోయింది. అందలేదది. కెరటాల మీద ప్రయాణిస్తూ దూరంగా జరిగిపోసాగింది. పువ్వు కోసము సముద్రాన్ని ఈదసాగింది ఇంద్రసేన. సముద్రం లోలోతులకి వెళ్ళిపోతున్న రాకుమారిని గమనించి చాటు నుంచి తప్పుకున్నారు చెలికత్తెలు. గగ్గోలు పెట్టారు. భటులు కూడా రాకుమారి సముద్రంలోకి దూకటాన్ని గమనించారు. చాటు నుంచి పరిగెత్తుకుని వచ్చారు. కాపాడేందుకు పడవలు వేసుకుని బయలుదేరారు. సముద్రం మధ్యలో ఉంది రాకుమారి. గులే బకావళి పువ్వు కోసము అవిశ్రాంతంగా ఈదుతోంది. అందుతున్నట్టుగానే ఉంది పువ్వు, అందకుండా పోతోంది. అంతలో సొరచేపకు చిక్కింది ఇంద్రసేన. దాని కోరల్లో ఇరుక్కుంది. తప్పించుకునే ప్రయత్నంలో గాయాల పాలైంది. అయినా గులే బకావళి కోసం ప్రాణాలని పణంగా పెట్టింది. ఆఖరికి పువ్వును అందుకున్నది. పువ్వును అందుకోవటంతో తన పని అయిపోయినట్లుగా స్పృహ తప్పింది ఇంద్రసేన. నీటిలో మునిగిపోసాగింది. అలా మునిగిపోతూ ఉన్న ఇంద్రసేనను బంగారు చేప అడ్డుకుంది. వీపున చేర్చుకుందామెను. గట్టుకేసి ఈదసాగింది. అదిగో గట్టు, అక్కడ అదిగో భటులు చెలికత్తెలు అనగా వారి గోలకి తేరుకున్నది ఇంద్రసేన. లేచి చేప మీద కూర్చున్నది. పట్టుజారని గులేబకావళిని గుండెలకు హత్తుకుంది. అప్పుడు రాకుమార్ని మాటలు ఇలా వినవచ్చాయి ఆమెకు. ఇంద్రసేన, మాట నిలబెట్టుకున్నావు, నన్ను గెలుచుకున్నావు. జరిగిన సంగతులు ఏవీ నీ తండ్రికి గాని మరెవరికి గాని నువ్వు చెప్పనవసరం లేదు. చెప్పకు. రేపు సూర్యోదయానికల్లా మా తల్లిదండ్రులతో సహా నేను మీ రాజ్యానికి చేరుకుంటాను. నిన్ను నా భార్యను చేయమని నీ తండ్రిని చేతులు పట్టుకుని ప్రార్థిస్తాను. మన పెళ్లికి నీ తండ్రి ఆనందంగా ఒప్పుకుంటాడు. ఎందుకంటే నీ తండ్రి నా తండ్రి గురుకులంలో చిన్నప్పుడు కలిసి చదువుకున్నారు. వారిద్దరూ మంచి మిత్రులు. సరేనంది ఇంద్రసేన. ఆ మాటను గట్టిగా అరిచి చెప్పింది. ఆ సరికి గట్టుకు చేరుకుందామే. చేతిలో మెరిసిపోతున్న పుష్పంతో గట్టుకు క్షేమంగా చేరిన ఇంద్రసేనను చెలికత్తెలు భటులు చేరదీశారు. అంతఃపురానికి జాగ్రత్తగా చేర్చారు. ఆ రాత్రి గడిచింది. తెల్లవారింది. సూర్యోదయం అయింది. బాజా బంత్రీలతో రాకుమారుడు తరలి రావటాన్ని అంతఃపురం కిటికీ నుంచి చూసింది ఇంద్రసేన. తల్లిదండ్రులతో సహా రాకుమారుడు మహారాజుని కలిశాడు.
కుశల ప్రశ్నల అనంతరము బాజా భజంత్రీలతో తామెందుకు తరలి వచ్చింది వివరంగా చెప్పాడు రాకుమారుడు. ఇంద్రసేన త్యాగానికి చేతులెత్తి నమస్కరించాడు. ఆమెను తన భార్యను చేయమని ప్రార్థించాడు. అంగీకరించాడు రాజు. అంగరంగ వైభవంగా ఇంద్రసేన రాకుమారుల వివాహం జరిగింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.